శ్రీ గురుభ్యో నమః. ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు తొలి ఏకాదశి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు గంధముతో కుంకుమతో అర్చన జరిపించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. శ్రీ మహావిష్ణువు అష్టోత్తరం గాని అష్టకం గాని విశేషంగా ఈరోజు చదువుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గోధుమ రవ్వతో పాయసాన్నము, అదేవిధంగా పేలపిండి స్వామివారికి నివేదనగా సమర్పించండి. అవకాశం ఉన్నవాళ్ళు, ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. ఉపవాస దీక్షలను ప్రారంభించగలరు. చాతుర్మాస వ్రతాలు ప్రారంభించగలరు. ఈ నాలుగు మాసాలలో మనం ఏ పూజ, ఏ నోము, ఏ పుణ్య కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం ఎక్కువగా ఈ మాటే మనం వింటుంటాము. ఇది ఆరోగ్య సూత్రం కింద మాత్రమే పరిగణనలోకి తీసుకోండి. దక్షిణాయనంలో అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. అనారోగ్యాల బారిన ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. అందుకని ఏ దైవ కార్యక్రమం చేసినప్పటికీ ఉపవాసమే ఎక్కువగా సూచిస్తుంటాము. ఆరోగ్యం సహకరించని వాళ్ళు, ఉపవాసాలు చేయలేని వాళ్ళు ఈ ఉపవాస దీక్షలను చేయనక్కర్లేదు. ఇంట్లో ఉన్న ఆహారం తీసుకుంటూ కాస్తంత కాన్షియస్గా ఉండి ఆహార విషయాలలో కాన్షియస్గా ఉండగలిగితే అంత మాత్రం చాలు. ఇది గ్రహించి మెలగండి. ఈ రోజు నుంచి అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఆదివారము, శనివారము శ్రీ మహావిష్ణువు స్తోత్ర పారాయణ చేసుకోగలరు. అనుకూలమైన మార్పులు వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా ఏర్పడతాయి. ఆరోగ్యరీత్యా సమస్యలు ఉన్నవారు ధనవంతరి యంత్రాన్ని ఇంట్లో ఉంచి ప్రతిరోజు స్వామివారి స్తోత్రాన్ని పఠించండి. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు.